ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ధర్మాజిగూడెంలోని అనన్య విద్యాసంస్థల ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పాల్గొని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. సమాజంలో బాధ్యత గల యువతను తయారు చేసే శిల్పులు ఉపాధ్యాయులని, వారిని ఎల్లప్పుడూ గౌరవించాలని అన్నారు. అలాగే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఉన్నతమైన వ్యక్తుల జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలని, సరైన లక్ష్యాన్ని ఎన్నుకుని అది సాధించే దిశగా ప్రయత్నం చేయాలని, నిబద్ధతతో, క్రమశిక్షణతో, సానుకూల వైఖరితో ముందుకు సాగినప్పుడు లక్ష్య సాధన సునాయాసం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అనన్య విద్యా సంస్థల యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న అనన్య స్కూల్ మేనేజ్మెంట్కి, టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, స్టూడెంట్స్కి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మీడియా మిత్రులకి, ముఖ్యంగా టీచర్స్ అందరికి కూడా హ్యాపీ టీచర్స్ డే. మరి ఈరోజు ఈ ప్రోగ్రామ్కి సో నా ముందు పెద్దలు చాలా మంచి విషయాలు చెప్పారు. Importance of teachers, importance of education, importance of discipline గురించి మరి ఎంతో బాగా చెప్పారు. మరి ఈరోజు నాకు ఇచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకుంటూ ఒక జనరల్ ఒక మెసేజ్ చెప్తాను. అది ఒక స్టూడెంట్స్ కాదు, టీచర్స్ కాదు, అందరికి కూడా. I mean teachers కూడా ప్రైమరీ. మన జీవితంలో బిగ్గెస్ట్ వెపన్ ఏంటంటే అదేదో గన్ కాదు, అదేదో కత్తి కాదు, అదేదో రాకెట్ నుంచి వచ్చే లేకపోతే ఫ్లైట్ నుంచి వచ్చే బాంబ్స్ కాదు. మనందరి జీవితంలో బిగ్గెస్ట్ వెపన్ మన మైండ్. మన మైండ్లో ప్రతిరోజు ఏదైతే ఫీడ్ చేసుకుంటామో దాని రిఫ్లెక్షనే మన యొక్క యాక్షన్స్లో కనపడుతూ ఉంటుంది.
మన మైండ్ సెట్ కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా మనం డిసిప్లిన్ ఉంటాం. డిసిప్లిన్ ఉన్నప్పుడు మనం చాలా సాధించుకోవచ్చు. డిసిప్లిన్ ఉన్నప్పుడు ఒక కన్సిస్టెన్సీ ఉంటుంది. కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఒక రిధం ఉంటుంది. ఒక రిధం ఉన్నప్పుడు ఒక మూమెంట్ ఉంటుంది. ఆ మూమెంట్ ఉన్నప్పుడు మీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు, సక్సెస్ అవుతారు. ఉదాహరణకి ఒక బాణం తీసుకొని మనం టార్గెట్ లేకుండా ఆ బాణాన్ని వదిలితే అది గాల్లో ఎక్కడికి వెళ్ళిపోయి మరి కింద పడిపోతూ ఉంది. అదే కనుక మనం ఒక టార్గెట్ పెట్టి బాణాన్ని గురి చేసుకుంటే మీకు టార్గెట్ ఉంటుంది, మరి టార్గెట్ రీచ్ అవుతే మీరు సక్సెస్ అవుతారు. సో కాబట్టి స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ చెప్పేది ఏంటంటే, మీ యొక్క మార్నింగ్ని ప్రతిరోజు మీరు లేచినప్పుడు మీ యొక్క మైండ్ని మీరు షార్ప్గా పెట్టుకోండి. ఒకవేళ మీరు మైండ్లో కనుక నెగిటివ్గా థింక్ చేస్తే మీదంతా నెగిటివ్గానే ఉంటుంది, మీ రోజంతా, మీ లైఫ్ అంతా కూడా. ఒకవేళ మైండ్లో కనుక మీరు ఒక పాజిటివ్ థింకింగ్ పెట్టుకుంటే మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తారు. ఉదాహరణకి ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఉన్నాడు, మరి బల్బ్ కనిపెట్టాడు. అతను బల్బ్ కనిపెట్టే ముందు ఒక 1000 సార్లు అతను ఫెయిల్ అయ్యాడు. మరి ఎంతో మంది తన్ని ఇన్సల్ట్ చేశారు, చాలా మాటలు అన్నారు. బట్ ఆయన సక్సెస్ అయింది ఆయన టాలెంట్ వల్ల కాదు. ఆల్బర్ట్ ఐన్స్టైన్ సక్సెస్ అయింది ఆయనకున్న డిసిప్లిన్, ఆయనకున్న కన్సిస్టెన్సీ వల్ల అతను సక్సెస్ అయ్యారు. అలాగే మరి అందరికీ తెలిసిందే, నెల్సన్ మండేలా ఒక ఫ్రీడమ్ ఫైటర్. అతన్ని జైల్లో 27 ఇయర్స్ పెట్టారు. మరి జైలు నుంచి నెల్సన్ మండేలా బయటకు వచ్చిన తర్వాత నిరుత్సాహంగా బయటికి రాలేదు. అతను జైల్లో ఉంటూ తను మరి ఆ జైలు ఒక క్లాస్ రూమ్గా పెట్టుకొని ఎంతో చదువుకొని బయటికి ఒక ఎడ్యుకేషన్తో వచ్చాడు. అది నెల్సన్ మండేలా గొప్పతనం. మరి టెన్నిస్ ప్లేయర్ సెరీనా విలియమ్స్ ఉంది. సెరీనా విలియమ్స్ పెరిగిన వాతావరణం, అక్కడ ఎప్పుడు హత్యలు, రేపులు, షూటింగ్స్ ఉండేవి. కానీ తను ఎవరు కూడా అనుకోలేదు తను సక్సెస్ అవుతని. వాళ్ళ నాన్న చిన్నప్పుడే చెప్పాడు, టాలెంట్ చూసి నువ్వు ఛాంపియన్ అని చెప్పాడు. సెరీనా విలియమ్స్ అదే మైండ్లో పెట్టుకొని ఆవిడ వరల్డ్ ఛాంపియన్ అయింది. అందరూ కూడా తెలిసిన విషయమే. వారెన్ బఫెట్ వారెన్ బఫెట్ సక్సెస్ అయిన కారణం అదేదో చాలా మంది అంటారు, ఆయనకున్న లక్ కానీ లేకపోతే టైం కానీ అంటారు. లక్ కాదు, టైం కాదు, తను పెట్టుకున్న డిసిప్లిన్. తను రోజుకి 5-6 గంటలు చదువుతాడు. దానివల్ల ఇప్పటికి కూడా ఎప్పటికప్పుడు ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి తను తాను మరి ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాడు. మన జీవితంలో లెర్నింగ్ లేకపోతే విన్నింగ్ ఉండదు. సో మనం విన్ అవ్వాలంటే మనం నేర్చుకోవాలి. మన దగ్గర ఉన్న నాలెడ్జ్ is information కాదు. Knowledge is not just information, knowledge is power. Education మీకు ప్రపంచంలో అన్నిటికీ కూడా ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తుంది. మీరు కనుక బాగా చదువుకొని ఒక మంచి పొజిషన్లో ఉంటే మీరు ఎన్నైనా కూడా మరి చేస్ చేయొచ్చు మీ డ్రీమ్స్ని. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా మీ మైండ్ని ఎప్పుడు కూడా షార్ప్గా పెట్టుకోండి. మీ మైండ్లో కనుక మీరు నేను ఇది నమ్ముతున్నాను చేస్తున్నానంటే అదే పెట్టుకోండి. ఈరోజు చూస్తే సోషల్ మీడియా ఎప్పుడు కూడా కంపారిజన్ తీసుకొస్తుంది. కొంత ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందంటే ఎక్కువ గాసిప్ ఎంకరేజ్ చేస్తుంది. కానీ మీ మైండ్ ఎలా ఉండాలంటే నేనేం చేయాలి, నాకేం కావాలి, నా టార్గెట్ ఏంటనేదే పెట్టుకొని మీరు ముందుకెళ్ళాలి. ఇప్పుడు చూడండి, ఒక సోల్జర్ కనుక యుద్ధానికి వెళ్ళి, మొన్న చూసాం మనం పాకిస్తాన్ మీద మనం దాడి చేశాము. వాళ్ళు కనుక మరి ఆ గన్లో ఆ బుల్లెట్స్ లేకుండా, లేకపోతే వాళ్ళు ఫ్లైట్ల నుంచి వదిలిన దాంట్లో అమ్యునేషన్ అంటే వెపన్స్ లేకుండా వెళ్ళి యుద్ధం చేస్తే ఎట్లా ఫీల్ అవుతారో, అలాగే మనం కూడా మన లైఫ్ అనేది ఒక బ్యాటిల్ ఫీల్డ్ లాగా అనుకొని మన లైఫ్లో మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, నేనేం చేయాలి అనే దాని మీద ఉండండి. మరి మనం చూసాం, మనం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తను నిరంతరం కూడా మనం నేర్చుకునే ఉంటా ఉంటారు. కొత్త విషయాలు ఎప్పటికప్పుడు ముందుకు తీసుకొస్తూనే ఉంటారు. మరి గతంలో చూసాం మనం, హైదరాబాద్ చూసాము, హైటెక్ చూసాము. అప్పుడు సిబిఎన్ గారు ఒక విజనరీ అంటే అందరూ నవ్వారు. కానీ ఈరోజు మరి ప్రపంచ పటంలో తెలుగుడు మరి మొదటి స్థానంలో ఉన్నాడు. అలాగే హైదరాబాద్ ఎక్కడుందో అందరూ తెలిసిందే. ఆయనకి ఆ మైండ్ సెట్ ఉండడం, ఆ విజన్ ఉండడం, మరి ఎంతమంది ఎన్ని రకాలుగా ఎగతాళి చేసినా, నవ్వినా, క్రిటిసైజ్ చేసినా కూడా తను ముందుకెళ్ళారు, అనుకున్నది సాధించారు. మరి అదే మైండ్ సెట్ తోటి, అదే ఎనర్జీ తోటి, అదే డిసిప్లిన్ తోటి, అదే కమిట్మెంట్ తోటి, అదే కన్సిస్టెన్సీ తోటి, అదే ఒక వెపన్ లాగా ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా తీసుకెళ్తున్నారు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు.
సో మీరు అలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఈరోజు మరి టీచర్స్ కూడా చెప్పేది ఏంటంటే, మొన్న డిఎస్సి వచ్చింది, మరి చాలా మంది కూడా దాంట్లో క్వాలిఫై అయ్యారు, నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నారు. ఎవరికైతే రాలేదో డిస్కరేజ్ అవ్వకండి, ఎందుకంటే మీకు లైఫ్లో ఇంకా బెటర్ ఆపర్చునిటీ ఉందేమో, వస్తుందేమో. సో మీరు చేసే ప్రయత్నాన్ని ఎవరు కూడా, not only DSC, anything that you aspire to become, మీరు దాన్ని కన్సిస్టెంట్గా ఎప్పుడు కూడా మీరు చేజ్ చేస్తూ ఉండండి. మీరు డ్రాప్ అవ్వకుండా దాన్ని కన్సిస్టెంట్గా చేజ్ చేయండి. జీవితంలో ఇది చాలా మంది వినే ఉంటారు, మనకి సక్సెస్ ఎప్పుడు కూడా జీవితంలో పాఠాలు నేర్పదు, మనం ఫెయిల్ అవుతూనే పాఠాలు నేర్పుతుంది. సో కాబట్టి ఫెయిల్ అయిన వాళ్ళు, క్వాలిఫై కాని వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు, ఎవరు కూడా డిస్కరేజ్ అవ్వకూడదు, ఎవరు కూడా కంపారిజన్ మోడ్లోకి వెళ్ళకుండా, సో నేను నా మైండ్లో నేను ఎట్లాగైనా సాధిస్తాను అనేది పెట్టుకొని ముందుకెళ్ళండి. ఒక డిసిప్లిన్ పెట్టుకోండి. మీ డిసిప్లిన్ పెట్టుకున్నప్పుడు డెఫినెట్గా ఒక స్కెడ్యూల్ని ఫాలో అవుతారు. ఒక స్కెడ్యూల్ని ఫాలో అయినప్పుడు మీ యొక్క రిచువల్స్లో ఉంటారు. మీ యొక్క రిచువల్లో ఉన్నప్పుడు ఒక మూమెంటం వస్తుంది. మూమెంటం వచ్చినప్పుడు లైఫ్లో రిధం వస్తుంది. రిధం వచ్చినప్పుడు అది ప్రోగ్రెసివ్గా ముందుకెళ్తుంది. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. So I wish all the teachers, I mean, you qualified for DSC, congratulations. And every time Ananya school వాళ్ళు ఏ ప్రోగ్రామ్ పెట్టినా కూడా చాలా మంచి వైబ్ ఉంటుంది, స్టూడెంట్స్ మంచి పర్ఫార్మెన్స్ చేశారు. అలాగే మరి వాళ్ళకి చెప్పిన కొరియోగ్రాఫర్ నిజంగా చాలా పేషెన్స్ తోటి ఎక్కువగా చూస్తూ ఉంటాను, వాళ్ళు సింక్లో చేస్తూ ఉంటారు, మంచి కొరియోగ్రఫీ ఉంది. సో స్టూడెంట్స్ చదువుతో పాటు కూడా మీరు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద మీరు ఫోకస్ చేయాలి. లైక్ ఒక ఆర్ట్ కానీ, లేకపోతే ఒక గేమ్ కానీ, ఒక స్పోర్ట్ కానీ, దీన్ని మీరు ఫోకస్ చేయండి. ఎందుకంటే లైఫ్లో మీరు ఎప్పుడైనా కూడా కొంచెం డల్గా ఉన్నా, డిసప్పాయింటింగ్ ఉన్నా కూడా, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మీరు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటే అది కనుక మీరు ప్లే చేస్తే మీకు చాలా లైఫ్లో రిఫ్రెషింగ్ ఉంటుంది. So along with your curriculum, me education, మీ స్టడీస్తో పాటు, సో నేను స్కూల్ మేనేజ్మెంట్ కూడా చెప్పేది ఏంటంటే, పిల్లలకి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా అట్లీస్ట్ ఒక 1 అవర్ వారికి మీరు కేటాయించండి. డెఫినెట్గా లైఫ్లో వారికి ఒక ఇంపార్టెంట్ స్కిల్ అవుతుంది. So you never know, right? So ఆ విషయంలో కూడా నేను టీచర్స్ని అలాగే స్కూల్ మేనేజ్మెంట్ని ఎంకరేజ్ చేస్తాను. వాళ్ళ దగ్గర ఉన్న ఒక టాలెంట్ని పిక్ చేసి వాళ్ళకి చెప్పండి. డెఫినెట్గా వాళ్ళని షార్పెన్ చేయండి. వాళ్ళ మైండ్లో ఆ యొక్క డిజైర్ని, ఆ యొక్క హంగర్ని, ఆ యొక్క థాట్ ప్రాసెస్ పెట్టండి. So teachers, they play Vital role. మీరు ఏదో జీతానికి పనిచేయరు. మీరు ఎప్పుడైతే మీ యొక్క స్టూడెంట్ మరి ఒక సక్సెస్ఫుల్ లైఫ్లో ఉన్నారో, అది మీరు తీసుకునే జీతం కంటే 100 టైమ్స్ మీరు అనుకుంటారని చెప్పి నేను విశ్వసిస్తాను. ఎందుకంటే నేను కూడా టీచర్స్ ఫ్యామిలీ వచ్చిన మరి నేను పిల్లలు కాబట్టి, so I can understand, I can relate myself to teachers. So అందుకోసమనే టీచర్స్ చేసే మీరు ఏదైతే మీ ప్రొఫెషన్ ఉందో, ఆ విషయంలో మీ అందరం కూడా ఎప్పుడు అప్రిషియేట్ చేస్తాము. ముఖ్యంగా కూటమిలో మరి మీ అందరికి తెలిసిందే, గతంలో డిఎస్సి కానివ్వండి, ఇప్పుడు డిఎస్సి, మెగా డిఎస్సి కానివ్వండి, టీచర్స్ విషయంలో ఈ యొక్క ప్రభుత్వం చూపిస్తున్నది మీకు అందరికీ తెలిసిందే. అలాగే మరి గత ప్రభుత్వంలో ఇంట్లో మరి ఎంతమంది చదువుకున్న పిల్లలు కూడా ఒకరికి ఇచ్చి రాజకీయం చేసింది. మరి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు పిల్లల విషయంలో ఆలోచించి, వారి ఆర్థిక ఇబ్బంది చదువుకి అడ్డం రాకూడదని చెప్పి, ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా 15,000 రూపాయలు వేసిన ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వం. అలాగే ఆయన జీవితంలో మరి ఎన్నో ఫెయిల్యూర్స్ చూశారు. మన ప్లీనరీలో మాట్లాడుతూ ఆయన మరి జీరో నుంచి, అంటే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి, ఎన్నికల్లో అఫీషియల్గా పోటీ చేసినప్పటి నుంచి, మరి జీరో నుంచి స్టార్ట్ చేసి మొన్న ఎలక్షన్లో 100% స్ట్రైక్ రేట్ సాధించిన ఒకే ఒక వ్యక్తి, అది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అది ఆయన అచీవ్. పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో లేకపోతే రాజకీయాల్లో రాణిస్తున్నారంటే అది ఆయన పెట్టుకున్న మైండ్ సెట్, ఆయన పాజిటివ్ థింకింగ్, నేను ఇది సాధించాలి అనుకోవడం, అలాగే ఒక కన్సిస్టెంట్గా పనిచేయడం, ఒక డిసిప్లిన్ ఉండడం వల్ల ఆయన ఈరోజు ఒక సక్సెస్ఫుల్ మరి మూవీ ఆర్టిస్ట్గా, అలాగే సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా ముందుకెళ్తున్నారు. సో కాబట్టి మీరు ఇలాంటి వాళ్ళని మీరు ఇన్స్పిరేషన్ తీసుకోండి. మరి మంచి ఫ్రెండ్స్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మంచి ఎన్వైర్న్మెంట్లో మీరు చదువుకోవడం కానివ్వండి, లేకపోతే డిస్కషన్ కానీ కూర్చోండి. సో టీచర్స్ కూడా చెప్పేది ఏంటంటే, ఏదో థియరీ బేస్ కాకుండా మీరు ప్రాక్టికల్ బేస్ కూడా మరి పిల్లల్ని మీరు ఎడ్యుకేట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ప్రాక్టికల్గా చెప్పింది ఏది కూడా ఇక్కడ ఉండిపోతుంది. సో ఇది ప్రాక్టికల్గా, ఇది రియల్ లైఫ్లో ప్రూవ్ అయిన ఈ యొక్క థియరీ ఇది. సో ఏంటంటే మనము టెక్స్ట్ బుక్లో చదివింది కాకుండా పిల్లలకి ఏదైనా ఒక టఫ్ టఫ్ సబ్జెక్ట్ ఉన్నప్పుడు దాన్ని మీరు ప్రాక్టికల్ ఎక్స్ప్లెయిన్ చేయండి. 100% వాళ్ళ మైండ్లో కూర్చుని పోతుంది, అది ఎప్పటికి కూడా మర్చిపోరు. సో ఇంకెక్కువ టైం నేను వేస్ట్ చేయను. But once again, I wish all the teachers a happy Teachers' Day, and also ఎవరైతే డిఎస్సి క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. రాని వాళ్ళు డిసప్పాయింట్ కాకండి. So maybe there something better waiting for you in the near future. అలాగే మరి పిల్లలు కూడా మీరు నేను చెప్పినవి, అలాగే పెద్దలు చెప్పినవి మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మీరు రైట్ వేలో నడుచుకోండి. సో తప్పకుండా మేము కూటమి తరఫున ఈ యొక్క ఈ స్కూల్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి, అటు మేనేజ్మెంట్కి అలాగే అటు పేరెంట్స్కి మేము ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటామని చెప్పి మేము మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.